నేను డాక్టర్ మిడియం బాబురావు. నేను ఈ ఫారెస్ట్ రైట్స్ కమిటీలో నేను ఎంపీగా ఉన్న కాలంలో జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఉన్నాను. నేను మాజీ ఎంపీని. నేను అట్లనే ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ యొక్క జాతీయ చైర్మన్గా పనిచేస్తాను. ఆదివాసుల కోసం నడుస్తున్నటువంటి Adivasi Kaburu అనేటువంటి ఛానల్ని దయచేసి అందరూ ఆదరించాల్సిందిగా కోరు.
Kabur
సో ఇప్పుడు ఈ కోర్టులో, సుప్రీంకోర్టులో వేసినప్పుడు గవర్నమెంట్ నుంచి కౌన్సిల్ రావాలి, అటార్నీ జనరల్ హాజరు కావాలి, ఆయన హాజరు కావాలి.
సార్.
So he colluded, government colluded with the petitioners.
Okay.
హాజరు కాకుండా ఇన్ his absence order ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? Why can't to evict them till now? ఎప్పుడో 2008-9 ప్రాంతాల్లో రిజెక్ట్ చేస్తే ఇప్పటిదాకా ఎందుకు వాళ్ళు ఖాళీ చేయలేదు? వెంటనే ఖాళీ చేయాలా? బై 12/7/2019 కంతా మీరు ఖాళీ చేసి you file a affidavit అని చెప్పేసి 21 రాష్ట్రాల సిఎస్లకి ఆదేశం అనేటువంటిది ఇచ్చింది తీర్పే అది. మొన్న 3 రోజుల క్రితం అటార్నీ జనరల్ అఫిడవిట్ వేశాడు గవర్నమెంట్. సరే, వాళ్ళు చెప్పారు, నువ్వు ఈ మాట ముందే ఎందుకు మీరు రాలేదు, ఎందుకు చెప్పలేదు, ఇవన్నీ చెప్పి ఇవి ఇప్పుడైనా సరే మీరు ఎప్పుడు సెటిల్ చేస్తారు వీళ్ళకి, సెటిల్ చేసి నాకు ఇవ్వాలి. ఏమిటి సెటిల్? సెటిల్ అనేది ఏమిటి? వీళ్ళు ఎవరు తిరస్కరించారు? డిఎల్సి లెవెల్ కమిటీలు తిరస్కరించినాయి. డిఎల్సి లెవెల్ కమిటీ తిరస్కరణ అనేది it is not final. దాని కింద ఉండేటువంటి ఎఫ్ఆర్సి లెవెల్ కమిటీసు ఆమోదించినాయి, డిఎల్సి లెవెల్ తిరస్కరించినాయి. అక్కడ తిరస్కరించిన తర్వాత అది ఫైనల్ జడ్జిమెంట్ ఏమో డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ చేయాలి, సో కలెక్టర్ చేయాలి. డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ దాకా ఇవి వెళ్లకుండా డిఎల్సి లెవెల్లో చేసేసిన తర్వాత తిరస్కరించినట్టుగా వీళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప వాడికి అపీల్ చేసుకునే హక్కు ఉంది పైకి.
ఓకే.
తిరస్కరించబడిన దరఖాస్తుదారు అపీల్ చేసుకోవాలి. సో అపీల్ చేసుకునే దానికి వాడు అవకాశం ఇవ్వాలి. ఇవ్వకుండా ఇప్పుడు ఏమంటున్నా అంటే నువ్వు తిరస్కరించడం అనేది జరిగింది కాబట్టి ఆ భూమిలో ఖాళీ చేయమని చెప్పేసి వాళ్ళు వాదన చేస్తున్నారు. ఇది చట్టపరమైన
డిఎస్ఎల్ కమిటీ తర్వాత ఎవరికి అప్పీల్ చేసుకోవచ్చు?
డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఉంటుంది. డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో కూడా తిరస్కరిస్తే స్టేట్ లెవెల్ కమిటీ ఉంటుంది. స్టేట్ లెవెల్ కమిటీ తిరస్కరిస్తే నేషనల్ లెవెల్ కమిటీకి కూడా వెళ్ళొచ్చు.
డిఎస్సి అంటే divisional level committee.
Division level, yes, division level, district level
Okay. ఇవేవి జరగలే, డిస్ట్రిక్ట్ జరగలే, స్టేట్ జరగలే,
జరగల. Only at Division level అంటే ఫారెస్ట్ ఆఫీసర్లు దాంట్లో వాళ్ళది చేశారు.
divisional.
సో ఇది నేచురల్గా ఆ చట్టంలో ఇచ్చినటువంటి దానికి వ్యతిరేకమైంది. సో అట్లాంటి అది అందుకని అది డిస్ప్యూటెడ్ ల్యాండే తప్ప అది ఫారెస్ట్ ల్యాండ్ కాదు. ఇప్పుడు అది మీరు తిరస్కరించినంత మాత్రాన ఫారెస్ట్ ల్యాండ్ అయిపోదు. దానికి ఇతర ఎవిడెన్స్లు ఇవన్నీ కూడా పరిశీలన చేయాలి. సో అందువలన ఈ రకమైనటువంటి జడ్జిమెంట్ ఇవ్వడం అంటే కరెక్ట్ కాదనేది. రెండోది ఏంటంటే అసలు వీళ్ళు చెప్తున్నటువంటి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ అనేది, ఇప్పుడు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ ఫస్ట్ అంటున్నారు కదా, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ అనేది దానికి అసలు వైల్డ్ లైఫ్ పార్కుల్లో ఉండేటువంటి గ్రామాలకి ఈ చట్టంలో ఏం ప్రొవిజన్ ఉంది? వాళ్ళు ఈ చట్టానికంటే ముందు నుంచే వాళ్ళు ఉంటున్నారు. If ever they stay there, వాళ్ళకి ఈకో విలేజెస్ ఏర్పాటు చేయమని చెప్పింది. అంటే అక్కడ ఉన్న ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ రాకుండా వాళ్ళు ఇప్పటిదాకా ఎట్లా జీవించారు, ఏ ఏ అటవీ వనరులు వినియోగించుకున్నారు, ఏ స్టైల్ ఆఫ్ లైఫ్ పంటలు పండించారు, ఇవన్నీ కూడా పరిశీలనకు వస్తే ఈకో విలేజెస్ ఏర్పాటు చేసి ఈకో విలేజ్ యొక్క గ్రామ సభ తీర్మానం చేస్తేనే వాళ్ళు అక్కడ ఇవిక్ట్ చేయాలి, లేకపోతే ఇవిక్ట్ చేయకూడదు. సెక్షన్ 4 సబ్ సెక్షన్ 5 ఆ చట్టంలో చెప్పేది ఏంటంటే, ఎవరినైనా సరే, ఏ ఆక్రమణదారునైనా సరే అడవిలో ఉండేటువంటి వాడిని ఇవిక్ట్ చేయడానికి వీల్లేదు, అంటిల్ అన్లెస్ అది ఈ కమిటీ చేత పరిశీలించబడి నిర్ధారించబడి తే తప్ప ఆ రకంగా ఎవిక్ట్ చేయడానికి వీల్లేదు. అప్పటిదాకా వాళ్ళు అక్కడే ఉండాలి. వాళ్ళ గ్రామ సభల ఆమోదం లేదు, ఎవిక్షన్ నోటీసులు ఇవ్వలేదు. ఎవిక్షన్ ఇచ్చిన నోటీసులు ఎందుకు ఇవ్వలేదు అంటున్నానంటే, ఇచ్చిన నోటీసులో కాజ్ ఆఫ్ ఎవిక్షన్ చెప్పాల, కాజ్ ఆఫ్ రిజెక్షన్ చెప్పాల. చెప్పిన వాటిలో ఏం చెప్పారు? It is in the reserve forest, hence it is not eligible అన్నారు. కానీ చట్టం సెక్షన్ 3లో ఏం చెప్తా ఉంది? ఈ రిజర్వ్ ఫారెస్ట్లోనే కాదు, ఈవెన్ వైల్డ్ లైఫ్ పార్క్లోనూ శాంక్చురీస్లోనూ ఉన్నటువంటి ఆదివాసీలు కూడా వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, వాళ్ళని అక్కడి నుంచి షిఫ్ట్ చేయొద్దు. ఈవెన్ కోర్ ఏరియాలో కూడా షిఫ్ట్ చేయడానికి లేదు. వాళ్ళ యొక్క గ్రామ సభను మీట్ చేసి అక్కడ ఈకో విలేజ్ ఏర్పాటు చేసి అప్పుడు వాళ్ళుగా నిర్ణయానికి వస్తే అప్పుడు మాత్రమే షిఫ్ట్ చేయాలి. అప్పటిదప్పటికి షిఫ్ట్ చేయడం యాజ్ it ఈస్గా అక్కడ ఉండాలి వాళ్ళు.
సార్, ఇప్పుడు ఇక్కడ వరకు రావడానికి, ఇంత రిజెక్షన్ జరగడానికి ముఖ్యంగా ఏమై కారణాలు ఉంటాయి?
అదే మొదటిది it is in the reserve forest, రెండోది వైల్డ్ లైఫ్ కోర్ ఏరియాలో ఉందని, తర్వాత they occupied after 2005 అని. ఎందుకంటే చట్టంలో ఒకటి ఉంది, 2005 అక్టోబర్ 10 డిసెంబర్ 13 కంటే ముందు, ప్రయర్ టు that December 13 2005 కంటే ముందు ఆక్రమణదారులు అయి ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఆదివాసులకి ఎలిజిబిలిటీ వస్తుంది. అదే నాన్ ఆదివాసీ అయితే 75 ఇయర్స్ నుంచి అక్కడ ఉన్నట్టుగా they should show in evidence చూపించాలి వాళ్ళు. 13 రకాల ఎవిడెన్స్లు ఇవ్వాలి చట్ట ప్రకారంగా. ఎనీ టూ దాంట్లో 13 రకాలు ఇవ్వాలి, దాంట్లో ఎనీ టూ.
ఇప్పుడు ఈ రకంగా అసలు ఆదివాసులకు ఏ రకంగా అన్యాయం జరిగింది? ప్రభుత్వాలు చట్టం తీసుకొచ్చిన తర్వాత కూడా ఏ రకంగా అన్యాయం జరిగింది?
తీసుకొచ్చిన తర్వాత కూడా హిస్టారికల్ ఇంజస్టిస్ అనేది కొనసాగుతూనే ఉంది. చేయలే. ఒకటి 2005 కంటే ముందున్న వాటిని కూడా అసలు పోడు కల్టివేషన్లో కొన్నాళ్ళు వదిలేస్తారు, దాన్ని చేయరు, తుప్పలు పెరుగుతాయి. డిపార్ట్మెంట్ వాడు ఏమంటాడు, ఇక్కడ తుప్పలు ఉన్నాయి కదా, ఇది సాగు భూమి కాదు కదా అంటాడు. ఈ సాగు భూమికి పట్టా ఇవ్వమనేది చట్టం కాదు, వాళ్ళ తప్పుడు అర్థం చేసుకున్నారు. Recognition of forest rights act, already they are in occupation. Because of their occupation unofficially they are facing cases, harassments by the department, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని ఆపేసి ఆ భూమిని వాళ్ళకి ఇవ్వమనేది కదా చట్టం వచ్చింది.
సో ఆ కారణంగా వీళ్ళు అది అక్కడ 2005 కంటే ముందు లేరు అని చెప్పేసి వాళ్ళు వాదిస్తున్నారు. ఆ రకంగా మీరు రీసెంట్గా కొట్టారు ఇదని చెప్పేసి రిజెక్ట్ చేస్తున్నారు. కొన్నిటికైతే కారణాలు ఏం చెప్పాలి, మెజారిటీ కారణాలు చెప్పలేదండి. సో అట్లా కారణాలు చెప్పకుండా రిజెక్ట్ చేయడం అనేటువంటిది కరెక్టు. సో ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఉన్న వాటిని పరిశీలించకుండా మనం ఏం కోరుతున్నాం, పునఃపరిశీలన చేయండి మళ్ళీ. అట్లానే కింది కమిటీ డిఎల్సి లెవెల్లో చేసిన వాటిని పై దానికి అప్పీల్ చేసుకునే దానికి టైం పెట్టండి, అవకాశం ఇవ్వండి, చట్టంలోనే ఉంది అది చేయాలని. సో ఇవేవి చేయకుండా వీరిని ఎవిక్ట్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు, ఎవిక్ట్ చేయొద్దు అనేటువంటిది మా ప్లీ. ఇక ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వెళ్ళలేదు, 3 రోజుల క్రితం వెళ్ళారు. వెళితే స్టే ఇచ్చింది. స్టే దేని మీద? 12/7/2019 నాటికి మీరు ఎవిక్ట్ చేసి నాకు అఫిడవిట్ ఇవ్వమని చెప్పేసి సిఎస్కి ఇచ్చిన ఆర్డర్ని, ఈ ఆర్డర్ని స్టే చేస్తూ 4 months period extend చేసింది. 12/7/2019 కాదు, అక్కడ నుంచి 4 నెలలు వరకు మీరు ఈ సెటిల్మెంట్ ప్రాసెస్, రివిజన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా చేయండి అని. ఇంకొక అన్యాయం ఎక్కడ జరిగిందంటే, ఇచ్చారని చెప్తున్నటువంటి 44% దరఖాస్తుల్లో కూడా, ఇచ్చారని చెప్తున్నటువంటి 44 దరఖాస్తుల్లో కూడా, ఉదాహరణకి ఒక ఆదివాసీ రైతు 4 ఎకరాలు చేసుకుంటున్నాడు అనుకోండి, అతనికి ఎకరమే ఇచ్చారు. కొన్ని కుంటలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మొత్తం అతను చేస్తున్న ఇవ్వాల. ఎందుకంటే ఇంతకుముందు రెవెన్యూ చట్టాల ప్రకారంగా 1 hectare, not more than 1 hectare ఇచ్చేది లేదు. అంటే సుమారుగా 2.2 ఎకరాలు, అంతకుమించి లేదు సీలింగ్. కానీ ఈ చట్టంలో ఏముంది, ఇక్కడ not more than 4 hectares, అంటే 10 ఎకరాల వరకు, 10 ఎకరాల వరకు ఇవ్వచ్చు అనేట్లు ఉంది. సో ఎక్కడ కూడా 10 ఎకరాలు ఇచ్చిన సందర్భం లేదు. వాళ్ళు చేస్తున్న 2 ఎకరాలు 3 ఎకరాలు కూడా తగ్గించి ఇచ్చేటువంటి సందర్భం. ఆ రకంగా వాళ్ళు నష్టపోయారు. ఇక ఇక్కడ కోర్ ఏరియాస్లో కానీ దీంట్లో ఉండేటువంటి, దీంట్లో ఇప్పుడు ఉదాహరణకి జన్నారం ఉంది. జన్నారంలో ఈ బుట్టలు తట్టలు అల్లుకునేటువంటి మేదర్లు అనేటువంటి వాళ్ళు చాలా కాలంగా చేస్తున్నారు. వాళ్ళకి సొసైటీలు ఉండేవి. ఆ సొసైటీలకి వాళ్ళు పాడపాడుకొని కొనుక్కునేవారు, బ్యాంబూ కొనుక్కొని అట్లా అమ్ముకునేవారు. ఇప్పుడు ఆ సొసైటీలు రద్దు చేశారు. అది వేరే సమస్య. సొసైటీలు రద్దు అయిపోతే బ్యాంబూ ఇవ్వడం ఆపేశారు. ఆపేసి ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్గా తెచ్చుకుంటేనేమో నువ్వు దొంగతనం చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. వడ్రంగులు ఉన్నారు. వడ్రంగులకి అప్ టు 12 inches machines దాకా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది పర్మిషన్కి. ఇప్పుడు ఏమంటారు, ఆ ఎలిజిబిలిటీ కుదరదు, అసలు మీ కలప ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు ఎట్లా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి వాడి కటింగ్ మిషన్స్, వాడి బాడిస, వాడి ఉలి సీజ్ చేసేసి వాడి మీద కేసు పెడుతున్నారు.
సో ఈ రకంగా ఫారెస్ట్ ల్యాండ్ మీదనే కాదు, ఫారెస్ట్ రిసోర్స్ మీద బ్రతికేటువంటి అనేక మందికి చట్టబద్ధత అనేది వచ్చిన తర్వాత అట్లాంటి చట్టాన్ని ఈ రోజున అమలు చేయాల్సిన ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడేమో అర్ధంతరంగా లేదు, ఇంకా ఇది చెల్లదిగా చట్టం అయిపోయినట్టుగా దానికి ఏదో టైం బౌండ్ ఉన్నట్టుగా వీళ్ళంతా ఖాళీ చేయండి అంటే, వీళ్ళకి అయ్యో ఇవ్వద్దంటే ఎట్లా ఉండాలి? గ్రామాల్లో చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉందండి. ఈరోజు శవాన్ని దహనం చేయడానికి, కాల్చడానికి కావాల్సిన పొలాలు తెచ్చుకుంటే కేసు పెట్టారండి. అట్లానే వీళ్ళు ఎవరు వీళ్ళు బ్యాంబూ వాళ్ళు వేరే ప్రైవేట్ వాళ్ళ దగ్గర తీసుకొని బుట్టలు అల్లుకుంటే బుట్టలు నువ్వు అమ్మడానికి వీల్లేదు ఇక్కడ అని పెట్టారు. ఇక కాంప్రమైజ్కి మేము మెమరాండం ఇచ్చి ఇదంతా చేస్తే డిఎఫ్ఓ చెప్పేదంటే ఇక్కడ అమ్ముకోమనండి జన్నారంలో, కానీ వీళ్ళు నిర్మల్ తీసుకెళ్తున్నారు, అక్కడ తీసుకెళ్తున్నారు. చట్టంలో అదే చెప్పారు, bamboo comes under the minor forest produce section 2I sub section ప్రకారంగా బ్యాంబూ అనేటువంటిది మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్లో ఉంది. మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ మీద ఈ చట్టం ఇచ్చిన రైట్ ఏంటంటే, ఇప్పటిదాకా ఏముందంటే హెడ్ లోడ్ వరకు తీసుకెళ్ళవచ్చు కట్టెలు, చింతపండు హెడ్ లోడ్ వరకే, బియాండ్ హెడ్ లోడ్ తీసుకెళ్ళడానికి లేదు. కానీ ఇప్పుడు whatever the amount they collect they can carry and they can transport to a market place and they can sell there అనేది చట్టంలో ఇచ్చారు. వీళ్ళు ఏమంటారంటే నువ్వు బుట్టలకున్నా ఇక్కడే అమ్ము తప్ప నువ్వు దాంతో ఇచ్చేస్తున్నావు చేయడానికి వీల్లేదు. ఇక రైతులు ట్రాక్టర్తో దున్నితే ట్రాక్టర్ పెట్టకూడదు, వరి వేస్తే పత్తి వేస్తే అది వేయకూడదు, నువ్వు జొన్నో సజ్జో వేయాలి తప్ప ఇది వేయకూడదు అని రిస్ట్రిక్షన్ పెడుతున్నారు.
సార్, మీరు ఈ చట్టానికి సంబంధించి మీరు ఎందులో పనిచేశారు సార్?
నేను జాయింట్ పార్లమెంటరీ కమిటీ చట్టం రూపొందేటప్పుడు ఉన్నటువంటి జాయింట్ పార్లమెంటరీ కమిటీలో నేను పనిచేశాను. ఏమంటే అందువలన ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని మేము కోరిన రెండు, మీరు అనేక విషయాలు ఆర్డినెన్స్ తెస్తున్నారు కదా, ఇప్పుడు మా చట్టాన్ని మాకు అమలు చేయకుండా ఆ చట్టపరంగా మమ్మల్ని బయటికి నెట్టే కార్యక్రమం చేయొద్దు, ఆర్డినెన్స్ ద్వారా దాన్ని ఆపండి. రెండోది పునఃపరిశీలనకు ఒక ఉన్నత స్థాయి కమిటీ వేయండి. దానికి ఒక ప్రొసీజర్ ఉంది, ప్రొసీజర్ మీరు పాటించట్లా, మీరు ప్రొసీజర్ పాటించరు, మరి దాన్ని ఎట్లా పరిశీలన చేయాలి, ఎవరు చెప్పాలి? ఎవరో ఒక బృందం అడిగితే ఇది వైల్డ్ లైఫ్కి నష్టం కాబట్టి చేసేస్తే, వైల్డ్ లైఫ్కును అసలు పోడు కల్టివేషన్కి సంబంధమే లేదు, వైల్డ్ లైఫ్కును లేకపోతే రెయిన్ క్యాచింగ్ ఫారెస్ట్కి సంబంధం లేదు. కాబట్టి రెయిన్ క్యాచింగ్ ఫారెస్ట్ అనేది అది చాలా హై రేంజ్లో హై ఆల్టిట్యూడ్స్లో ఉండేటువంటి ఫారెస్ట్. అది వీళ్ళు చేసేది ఎంతైనా ఎంత చేస్తారు, చిన్న చిన్న తుప్పలు, మ్యాక్సిమం ఒక 20 అడుగులు ఎత్తునటువంటి ఒక చెట్టు నరకగలరు తప్ప అంతకంటే నరికేటువంటి పరిస్థితి లేదు. గవర్నమెంట్ తన డిపార్ట్మెంట్ ద్వారా అనేక రెయిన్ క్యాచింగ్ ఫారెస్ట్ అంతా నాశనం చేస్తూ ఉంది. సో వాళ్ళు ఏంది వైల్డ్ లైఫ్ని ప్రొటెక్ట్ చేయట్లే. వాళ్ళు వైల్డ్ లైఫ్ కోసం ఎన్ని చట్టాలున్నా ఈ చట్టాలను చూసి చూడబోతున్నారు. పోచర్స్కి వాళ్ళే అవకాశాలు ఇస్తున్నారు, అడవిలో ఎర్రచందనాన్ని దోచుకుపోవడానికి వాళ్ళే అవకాశం ఇస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక లాబీ నడుస్తూ ఉంది. ఈ లాబీ నడిచేదాన్ని మొత్తం అక్కడ నివసించి అక్కడ పుట్టినందుకు ఆదివాసుల వల్లనే ఇదంతా జరుగుతూ ఉందని చెప్పేసి నెపం వేయడం అనేది ఇది బేస్లెస్ ఆర్గ్యుమెంట్. కాబట్టి ఈ రకంగా చేశారు కాబట్టి పునఃపరిశీలన చేసి మాకు మేము సాగు చేసుకుంటుంది 2005 కంటే ముందు నుంచి మేము అనుభవిస్తున్నటువంటి ల్యాండ్ ఏదైతుందో దాన్ని గుర్తించి దాని మీద మా హక్కు సెటిల్ చేసి మాకు ఇవ్వండి. మిగతా దాన్ని ఫారెస్ట్ వాళ్ళు హరితహారం పెట్టుకుంటాడా లేకపోతే ఇంకో ఇంద్రభవనం కట్టుకుంటాడా కట్టుకునేవాడి.
ఇప్పుడు తెలంగాణలో ఎన్ని అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి సార్?
తెలంగాణ అప్లికేషన్స్ 2,11,973. దీనికి సంబంధించిన భూమి ఏమో 7,61,061 ఎకరాలు ఆమోదించినాయి. డిఎల్సీలో 99,486, భూమి ఏమో 3,31,070 ఎకరాలు. తిరస్కరించిన అప్లికేషన్లు 1,12,487. దానికి సంబంధించిన భూమి 4,29,991 ఎకరాలు. ఇప్పుడు కోర్టు చెప్పిన దీని ప్రకారంగా దీంట్లోంచి వీళ్ళని ఎవిక్ట్ చేయండి అనేది. అంటే ఇచ్చిన దానికంటే ఇచ్చిందేమో 3,31,000 అండి. ఇప్పుడు తిరస్కరణ ద్వారా కోల్పోయేదేమో 4,29,000. అంటే చట్ట ప్రకారంగా ఇచ్చినట్టు ఒక పక్కన కనిపిస్తూ ఉంది, కానీ దానికంటే ఎక్కువ భూమి రాకుండా ఇప్పుడు ఈ కోర్టు దీనివల్ల కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. సో ఇది ఏ రకంగా ఉంటుంది ఒకటి. రెండోది, ఇందాక నేను ప్రస్తావన చేసినటువంటి సెక్షన్ 4 భూములు అనేటువంటివి ఉమ్మడి రాష్ట్రంలో 25 లక్షలు ఉంటే అది కాంగ్రెస్ హయాంలో ఎప్పుడో ఇచ్చారు కొన్ని, అప్పుడు 7-8 లక్షల ఎకరాలు మాత్రమే ఇచ్చారు. సో మిగతాది ఇవ్వలేదు. సో అదన్నా ఇప్పుడు ఇస్తాము అనేటువంటిది చెప్పట్లేదు ప్రభుత్వం. ఎన్నికలు వచ్చినప్పుడు నేను 6 నెలల్లో పట్టాలు ఇస్తానని చెప్పడం తప్ప ఒక్క పట్టా ఇవ్వలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్. కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ గత 4.5 సంవత్సరాల్లో ఒక్క పట్టా కూడా సెటిల్ చేయలేదు. పైగా కేసులు పెడుతున్నారు, ట్రెంచులు తవ్వుతున్నారు. ఇప్పుడు ట్రెంచులు పెద్ద సమస్య అయింది. మొత్తం గ్రామాల చుట్టూ ట్రెంచులు తవ్వి ఇది మీరు రాకూడదు, మీరు రాకూడదు, మీ మేకలు రాకూడదు, పశువులు రాకూడదు అనేటువంటి పరిస్థితిని ఇప్పుడు తీసుకొచ్చారు. భయభ్రాంతులు చేసేసారు. మాట్లాడితే పీడీ యాక్ట్ పెడతామంటున్నారు. మేమేం దేశద్రోహులమా? ఇక్కడ అడవిలో బ్రతకడమే నేరమా? బ్రతకడం మీ హక్కు అని చెప్పి చట్టం చెబితే కూడా ప్రభుత్వం ఈ రకంగా చేయడం అనేటువంటి ఎట్లా న్యాయమైంది? సో ఈ రకంగా ఈ రోజున ఈ చట్టాన్ని తిరస్కరించడం అంటే సో ఆ బేసిక్ హ్యూమన్ రైట్ని తిరస్కరించడం, వాడి బ్రతుకుని వాడు తరతరాలుగా బ్రతుకుతూ ఉన్నాడు అక్కడ. దాన్ని ఇల్లీగల్ అన్నారు ఇంతకాలం, చట్టం వచ్చి దాన్ని లీగలైజ్ చేసింది. అయినా సరే మాకు హక్కు ఇవ్వనటువంటి పరిస్థితిని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మీరు చూశారు, గత 15 రోజుల క్రితం పూర్తి మంత్రివర్గం ఏర్పడక ముందు రెవెన్యూ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క రివ్యూ జరిగితే ముఖ్యమంత్రి గారు చెప్పారు, పూచిక పుల్లగడ అడవి నుంచి బయటికి వెళ్ళకూడదు, 240 చెక్ పోస్టులు అదనంగా పెట్టండి, మీ ఫోర్స్ సరిపోకపోతే ముగ్గురు సాయుధులైనటువంటి దానికి పోలీసులు మేము ఇస్తాం, ఒక్కొక్క చెక్ పోస్ట్కి దానికి ఒక గ్రాంట్ ఇస్తాం అని చెప్పి చెప్తున్నారంటే మీరు నిజంగా మాకు పట్టాలు ఇచ్చి మా బ్రతుకుని మార్చేవాళ్ళ, లేకపోతే మా రకం పీడీ కేసులు పెట్టి ఇట్లాంటివి పెట్టి మమ్మల్ని వేధించేవారు అనేటువంటిది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం. ఇది వేధింపు కాదా? మా హక్కును మాకు ఇవ్వకుండా ప్రభుత్వం మధ్యలో వచ్చేసి చేసేటువంటి. అసలు ఈ హరితహారం వచ్చిన తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో లక్షల ఎకరాల గిరిజనులు తమ యొక్క పట్టా భూములు కూడా కోల్పోయారు. గతంలో రెవెన్యూ పట్టాలు కూడా కోల్పోయారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం చెప్పాలి, హరితహారం ముఖ్యమో లేకపోతే ఆదివాసులు అనేటువంటి బ్రతకడం ముఖ్యం అనేటువంటిది కావాలి. మేము బ్రతుకు తెరువు కోసమే అక్కడ ఆ అడవిని నమ్ముకొని ఉన్నాం తప్ప మేము దాన్ని దోచుకోవడం కోసం కాదు. వాస్తవంగా చట్టమే చెప్పింది, they are the protectors అని. వాళ్ళు పర్యావరణాన్ని కాపాడేవాళ్ళు, మొక్కల్ని పూజిస్తారు, చెట్లను పూజిస్తారు. కాబట్టి వాళ్ళ బ్రతుకు ఎంత అవసరమో అంత మాత్రమే స్వీకరిస్తున్నారు తప్ప వీళ్ళు మొత్తం నాశనం చేసేటువంటి వాళ్ళు కాదు. They are not against the eco balance, ecological balance అనేది చట్టంలోనే ప్రస్తావన చేయబడింది. కాబట్టి ఈకో విలేజెస్ ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళని అక్కడే ఉంచాలి, ఆ పరిమితుల్లో వాళ్ళని ఎలో చేయాలని చెప్పేసి కూడా చట్టంలో చెప్పింది.
సార్, ఈ మధ్యకాలంలో ముఖ్యంగా పులులకు సంబంధించి ఒక ఇష్యూ రైజ్ చేస్తున్నారు.
యా, రెండు అవును,
ఆదివాసులు ముఖ్యంగా పులులను పూజిస్తారు కదా, ఆ కాన్ఫ్లిక్ట్ని ఎట్లా చూస్తారు మీరు?
అదే పులుల్ని చంపడం అనేది not favour of the, not the interest of the tribals. వాళ్ళకి వాటిని చంపాల్సిన అవసరం లేదు. వాటితో సహజంగా కలిసి జీవించినటువంటి తరతరాలుగా జీవించినటువంటి మా ముందు తరాల వాళ్ళు వాటిని ఎందుకు చంపుతాం? చంపేది మేం కాదు, చంపేది పోచర్స్ వేరే ఉన్నారు. వాటి గోల్డ్ కోసం, చర్మాల కోసం వేటాడేటువంటి వాళ్ళు, వాటికి ఉండేటువంటి అంతర్జాతీయ విలువల కోసం మొత్తం జంతువులను అంత వేటాడేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద అధికారులు కూడా వాళ్ళు తెలుసు. వాళ్ళ కనుసన్నలో జరుగుతుంది తప్ప పోచింగ్ అనేది కేవలం అక్కడున్న ట్రైబల్స్ వలన, అక్కడ ఉండేటువంటి అటవీ నివాసుల వలన జరగడం లేదు. కాబట్టి అది గుర్తించకుండా అన్నిటికీ వీళ్ళని నేరంగా మోపడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎక్కడో విజయనగరం జిల్లాలో ఏనుగులు పాడు చేస్తూ ఉంటే ఆ ఏనుగుల మీద అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు తిరగబడి అవన్నీ ఒరిస్సా నుంచి వచ్చేస్తూ ఉన్నాయి. వాటి మీద రాళ్ళేసి దాన్ని ఎలా చేసిన మాట నిజం, అంతవరకు కరెక్ట్ తప్ప చంపేటువంటి సాహసం ఏ ట్రైబు చేయడు, అంత సాహసం చేయడు. అతను పంట నష్టపోయినా సరే పక్కకు జరిగి దాని కోపం ఎందుకు వచ్చిందో దాని కోపం చల్లార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడే కానీ దాన్ని చంపేటువంటి సాహసానికి ట్రైబ్ పూనుకోడు. కానీ ఎవరో చంపేస్తే వాళ్ళని వెతికి పట్టుకోకుండా అక్కడ ఉండేటువంటి గ్రామస్తుల్ని మీరే చంపారండి అంటే ఇది అన్యాయం. కాబట్టి ఈ రకమైనటువంటిది ఆ పోచింగ్ అలవాటు కానీ అసలు జంతువుల్ని హింసించేటువంటి స్వభావం కానీ వేరేది కాదనేటువంటిది సత్యం.
సార్, యూపీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాక్ట్ని తీసుకురావడంలో ముఖ్యంగా లెఫ్ట్ పార్టీలు సిపిఎం చాలా యాక్టివ్ రోల్ ప్లే చేసి అందులో మీరు కూడా ఉన్నారు.
అవును,
ఆ తర్వాత అంత ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ ఎందుకు చేయలేకపోయింది ఆ గవర్నమెంట్? మీరు ఏమనుకుంటున్నారు?
వాస్తవంగా బెంగాల్, త్రిపుర, కేరళలో 99% దరఖాస్తుల్ని ఆమోదించి భూమి ఇచ్చినటువంటిది అవి ఆ ప్రభుత్వాలు. కాబట్టి చట్టం వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్, చట్టంలో ఆదివాసులకు వచ్చినటువంటి ఆ చారిత్రక అన్యాయాన్ని కరెక్ట్ చేయడంలో లెఫ్ట్ పార్టీలు, లెఫ్ట్ భావజాలం కలిగిన వాళ్ళు వాళ్ళ కృషి వాళ్ళు చేశారు. అందరూ ఒకేలా లేరు. కాబట్టి ఎక్కడైతే వీళ్ళు అదర్ దాన్ లెఫ్ట్ ఉన్నారో వాళ్ళు అసలు ఉదాహరణకి ఇప్పుడు టీఆర్ఎస్ ఎందుకని మరి ఇన్ని చెప్పినా వైల్డ్ లైఫ్కే ప్రాధాన్యత, హరితహారానికే ప్రాధాన్యత తప్ప వీళ్ళు బ్రతుకుతున్నారు, వీళ్ళకి రైట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని రైట్ ఇవ్వడానికి ఎందుకని నిరాకరిస్తూ ఉంది? లేదు. సో అందువలన ఇది కూడా ఒక అపోహే తప్ప వాస్తవంగా ట్రైబల్స్కును ఈ జరుగుతున్న అటవీ నేరాలకి ఈ శిక్ష లేదు. ఇప్పుడు మన అటవీ చట్టంలో కూడా మార్పులు చేస్తున్నారు, పెనాల్టీస్ అనేటువంటి పెంచాలని చెప్పేసి. ఇది కూడా అన్యాయం. పెనాల్టీస్ వేసి వీళ్ళని భయపెట్టి నీకు పీడీ యాక్ట్ పెడతానని చెప్పి మొత్తం దీని వెనక మేము అనుకునేది ఏంటంటే న్యూ ఫారెస్ట్ పాలసీ ప్రకారంగా కార్పొరేట్ కంపెనీలకి అటవీ భూముల్ని దఖలుపరచబోతున్నారు. 2017 అటవీ హక్కుల న్యూ ఫారెస్ట్ పాలసీ ఏదైతే మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చిందో ఆ పాలసీ రాకముందే ఈ రాష్ట్రంలో అమలు చేసేస్తా ఉన్నారు. కాబట్టి ఇది కార్పొరేట్ కంపెనీల కోసం, వాళ్ళకి కట్టబెట్టడం కోసం అటవీ వనరుల్ని చేసేటువంటి కుతంత్రం తప్ప ఇది not in the interest of the Adivasis or other forest dwellers. కాబట్టి ఆ కంపెనీల ఇంట్రెస్ట్ తోటి ప్రభుత్వాలు ఇది చేస్తున్నాయని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం.
సార్, మీరు ఆదివాసీలకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఈ కాంటెక్స్ట్లో ఆదివాసీలు ఏం చేయాలి?
వీళ్ళు ఐక్యంగా వీళ్ళ హక్కుని వాళ్ళు కాపాడుకోవడం కోసం, వాళ్ళు తరతరాలుగా సాగు చేస్తున్న భూముల మీద పట్టాలు పొందడం కోసం వాళ్ళు ఐక్యంగా కృషి చేయాలి. ఆ రకంగా వాళ్ళ బ్రతుకులు బాగుపరచుకోవడం కోసం ప్రయత్నం చేయాలి.
లీగల్గా ఏమైనా ఆప్షన్స్?
ఎస్, లీగల్గా కూడా మేము దీన్ని సవాల్ చేస్తున్నాం సంఘాలుగా. అట్లానే వాళ్ళు కూడా రిజెక్టెడ్ దరఖాస్తుదారులు కూడా కొందరు దీంట్లో కలిసి వస్తున్నారు. లీగల్ ఫైట్ కూడా జరుగుతుంది.
సార్, మీ
ఓకే.